హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to our channel Sudha Arts and Vlogs. Last week అన్నవరం వెళ్ళాం కదండి, అక్కడ రూమ్ బుక్ చేసుకున్నాము. రూమ్ ఎలా బుక్ చేసుకోవాలో మీకు చెప్పాలని ఈ వీడియో తీశానండి. 10 డేస్ ముందు బుక్ చేసుకున్నాము. 200 రూపాయలు, 300 రూపాయలు రూమ్స్ ఉన్నాయండి. మేము బుక్ చేసే టైంకి 200 రూపాయలు, 300 రూములు లేవు. అందుకని 500 బుక్ చేసుకున్నామండి. అక్కడికి వెళ్ళాక మరొక 500 పే చేసాము. 500 ఎందుకు పే చేసామంటే 24 గంటల్లో రూమ్ ఖాళీ చేయాలండి. 24 గంటల్లో ఖాళీ చేయకపోతే మాత్రం ఆ 500 వాడు సెక్యూరిటీగా ఉంచుకున్నాడు. మేము 24 గంటల్లో ఖాళీ చేసాం కనుక 500 రిటర్న్ తీసుకున్నాము. 2 రూమ్స్ ఇచ్చాడండి. ఒక డైనింగ్ టేబుల్, ఒక్కొక్క రూమ్కి 2 బెడ్లు ఇచ్చాడండి. బాగానే ఉంది, మరీ అంత బాగోలేదు అనలేదు, బాగానే ఉంది అనుకోవచ్చు. 2 ఫ్యాన్లు ఇచ్చాడు, 2 రూముల్లో 2 ఫ్యాన్లు, 2 చైర్లు ఇచ్చాడండి. బాల్కనీ కూడా బాగానే ఉందండి. బాల్కనీలో వాషింగ్ బేసిన్ కూడా ఇచ్చాడు, ట్యాపును. ఇక్కడ వ్యూ కూడా చాలా అందంగా ఉంది. చెరువు, కార్ పార్కింగ్ అది ఉంది, బాగుందండి. ఇక్కడ రూమ్ ఎలా బుక్ చేసుకోవాలో వెబ్సైట్లో ఎలా తెలియాలంటే నాకు కమెంట్స్ చేయండి. నేను వెంటనే ఇంకో వీడియో చేసి మీకు చెప్తానండి. బాత్రూమ్ అయితే నీట్గానే ఉందండి, చాలా నీట్గానే ఉంది. కొత్తగా కట్టారు ఇది బాత్రూము, అందువల్ల నీట్గా ఉంది. బాత్రూంలో కూడా 2 బకెట్లు, 2 మగ్గులు ఇచ్చారండి. ఇది ఓల్డ్ బిల్డింగే కానీ బాత్రూము రీమోడల్ చేశారు. సెల్ఫ్ ఇచ్చారు, అంతగా బాగాలేదు. అందుకని మా బ్యాగ్స్ అవిని డైనింగ్ టేబుల్ మీద పెట్టుకున్నాము. రూమ్ అయితే నీట్గానే ఉందండి. 1-2 రోజులు అయితే ఉండొచ్చు, పర్లేదు. మేము వెళ్ళిన మర్నాడు పెళ్ళిళ్ళు చాలా ఉన్నాయటండి. అందువల్ల కళ్యాణ మండపంలో కూడా ఇక్కడ కట్టారు. ముందుగా బుక్ చేసుకుంటే కళ్యాణ మండపంలో కడతారట, అలా కట్టారండి నీట్గాను. మేము రూమ్లోకి వెళ్ళేసరికి రూమ్ అంతా నీట్గానే ఉందండి. బాత్రూమ్లు అవి కూడా చాలా నీట్గా క్లీన్గానే ఉంది. రూమ్ అయితే పర్లేదు, 1-2 రోజులకైతే పర్లేదండి. ఇక్కడ అన్నవరంలో రూమ్ బుక్ చేసుకోవడానికి కారణం ఏంటంటే మెయిన్గా ఆ దేవుడి సన్నిధిలో నిద్రపోవాలని ఈ రూమ్ బుక్ చేసుకున్నామండి. దేవుడి సన్నిధిలో బాగా నిద్ర పట్టింది అంటే మనకి ఆ సంవత్సరం అంతా బాగుంటుందని అర్థం అండి. అందుకని మేము మెయిన్ కారణం ఏంటంటే రూమ్ అలా బుక్ చేసుకొని వెళ్ళి దేవుడి సన్నిధిలో పడుకొని రథం చేసుకొని దేవుడి దర్శనం చేసుకుంటామండి. మా టూర్ అయితే బాగానే జరిగిందండి. మీరు వెళ్ళండి, దేవుణ్ణి దర్శనం చేసుకోండి. నా వీడియో కనుక నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you friends, bye.